ఫ్రెండ్స్, ఒక్కరోజు పరిచయం, కేవలం ఒకే ఒక్క రాత్రి తోడు. కానీ ఆ ఒక్క రాత్రి కోసం తన ప్రాణాలని చితికి అర్పించడానికి సిద్ధపడిన ఒక స్త్రీ. లోకం ఆమెను వేశ్య అని పిలిచింది. కానీ ఆమె చేసిన పని చూసి సాక్షాత్తు ఆ దేవుడే ఆశ్చర్యపోయి ఆమె కడుపున కొడుకుగా పుట్టాలని ఆశపడ్డాడు. ఫ్రెండ్స్, మనం రోజు పూజ గదిలో పెట్టుకుని ఆ నల్లటి సాలగ్రామ శిలలు అవేవో కొండల మధ్య దొరికే రాళ్లు కావు. అవి ఒక తల్లి కన్న బిడ్డలు. అవును, ఒక వేశ్య కోరిక మేరకు భగవంతుడి శిలగా మారిన అద్భుతమైన కథ ఇది. నిజమైన పవిత్రత అంటే బట్టల్లో ఉంటుందా లేక మనసులో ఉంటుందా? గండకి అనే ఒక అపురూపమైన స్త్రీ కథను వింటే ఈ ప్రశ్నకు మీకు సమాధానం దొరుకుతుంది. ఈ కథలో ఒక వేశ్య ఉంది, కానీ ఆమె మనసు మాత్రం ఒక దేవత లాంటిది. మనం మనుషులను వాళ్ళ పనిని బట్టి తక్కువగా చూస్తాం, కానీ దేవుడు మాత్రం వాళ్ళ మనసును చూస్తాడు. ఒక వేశ్య చేసిన పనికి మెచ్చి దేవుడు ఆమె కడుపున కొడుకుగా ఎందుకు పుట్టాడో తెలుసా? ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. శ్రావశ్రీ అనే ఊర్లో గండకి అనే ఒక అందమైన స్త్రీ ఉండేది. ఆమె ఒక వేశ్య, కానీ ఆమెకు ఒక వింత పద్ధతి ఉంది. ఉదయాన్నే తన ఇంటికి వచ్చే మొదటి వ్యక్తిని మాత్రమే ఆ రోజుకి తన భర్తగా స్వీకరించేది. ఆ ఒక్కరోజు అతనే తనకి దైవం. ఒకరోజు ఆ విష్ణుమూర్తికి ఒక ఆలోచన వచ్చింది. ఈమె పద్ధతి ఎంతవరకు నిజమో చూద్దాం అనుకుని ఒళ్ళంతా పుండ్లు, కుళ్ళిపోయిన శరీరం, భయంకరమైన వాసన వచ్చే ఒక రోగిలా మారి ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆ వాసనకి ఆ ఊరు వాళ్ళంతా ముక్కు మూసుకున్నారు. గండకి తల్లి కూడా వాణ్ణి లోపలికి రానివ్వకు అని తిట్టింది. కానీ గండకి వినలేదు. ఈయన ఈరోజు నా భర్త అని గౌరవంగా లోపలికి తీసుకెళ్ళింది. ఆమె ఆ రోగికి స్నానం చేయించి మంచి బట్టలు ఇచ్చింది. భోజనం పెడుతుంటే ఆ రోగి వేలు ఒకటి తెగి అన్నంలో పడింది. అది చూసిన వారెవరైనా సరే వాంతి చేసుకుంటారు. కానీ గంటకి ఏమాత్రం అసహ్యించుకోలేదు. ఆ వేలు పక్కన పెట్టి అదే అన్నాన్ని తాను కూడా తింది. ఆమెకు ఆ కుళ్ళిపోయిన శరీరంలో దోషం కనిపించలేదు. కేవలం తన భర్త మాత్రమే కనిపించాడు. అయితే అదే రాత్రి ఆ రోగి చనిపోయాడు. నా భర్త పోయాక నేను ఉండలేను అని ఆమె శ్మశానానికి వెళ్ళింది. చితిపేర్చి మంటల్లోకి దూకింది. ఒక్కరోజు పరిచయం ఉన్న వ్యక్తి కోసం ప్రాణం ఇచ్చేంత పవిత్రత ఆమెలో ఉంది. అలా దూకిన గండకి చనిపోలేదు సరికదా, ఆమె ఒక అద్భుతమైన దివ్య రూపం దాల్చింది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆమె ముందు నిలబడి, తల్లి, నీ నిశ్చలమైన మనసు, నీ పవిత్రమైన ధర్మం ముందు నేను ఓడిపోయాను. లోకం నిన్ను ఏ పేరుతో పిలిచినా నా దృష్టిలో నువ్వు అత్యంత పవిత్రురాలివి. ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు గంటకి కన్నీళ్లతో స్వామి పాదాలపై పడి ఇలా అంది, స్వామి, నాకు స్వర్గం మోక్షం రెండూ వద్దు. ఈ జన్మలో ఒక అభాగ్యుడికి భార్యగా సేవ చేశాను. మరు జన్మలో నీకు తల్లిగా సేవ చేయాలని ఉంది. నువ్వు నా కడుపున కొడుకుగా పుట్టాలి అని కోరుకుంది. ఆమె కోరిక మేరకే గండకి ఒక పవిత్రమైన నదిగా మారి నేపాల్ పర్వతాల నుంచి ప్రవహించడం మొదలుపెట్టింది. ఆమె గర్భంలో విష్ణుమూర్తి సాలగ్రామశిలగా అవతరించాడు. ఫ్రెండ్స్, అందుకే ఇప్పటికీ సాలగ్రామాలను మనం విష్ణుమూర్తి స్వరూపాలుగా భావిస్తాం. సాలగ్రామాలు వేరే ఏ నదిలోనూ దొరకవు, కేవలం గండకీ నదిలో మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే ఆ తల్లి గర్భంలో తప్ప స్వామి మరెక్కడా బిడ్డగా ఉండలేడు. ఈ కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది.
గండకి పుట్టుకతో వేశ్య కావచ్చు, కానీ ఆమె ఆత్మ మాత్రం పరమ పవిత్రం. సమాజం ఆమె శరీరాన్ని చూసింది, కానీ దేవుడు ఆమె హృదయాన్ని చూశాడు. మనం చేసే వృత్తి మనల్ని తక్కువ చేయదు, మనలో ఉండే అబద్ధం మోసం మాత్రమే మనల్ని మలినం చేస్తాయి. అందుకే ఎదుటివారిని వారి కులాన్ని బట్టు లేక చేసే పనిని బట్టు తక్కువగా చూడకండి. ఆ గండకీ నది మనకు నేర్పే పాఠం ఒక్కటే, మనిషి పవిత్రత శరీరంలో లేదు, చేసే పనిలో ఉంటుంది. ఏంటి, నిజమే కదా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరొక అద్భుతమైన కథతో కలుద్దాం.